గుంతకల్ మరియు పామిడి మండలానికి సంబంధించిన రైతులకు శాసనసభ్యులు వై.వెంకటరామిరెడ్డి సహకారంతో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా DKT పట్టాలను దాదాపు ఐదు వందల యాభై మంది రైతులకు పంపిణీ చేశారు. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న పేద రైతుల చిరకాల కోరికను నెరవేరుస్తూ వారు సాగు చేసుకున్నటువంటి భూమికి సంపూర్ణ హక్కులు కల్పిస్తూ ఈ యొక్క పట్టాల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శాసనసభ్యులు వైవీఆర్ మాట్లాడుతూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని మేము కూడా అందరికీ సంక్రాంతి కానుకగా ఆడపడుచులకు పట్టాలు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. వీటిపైన మీకు పూర్తి స్థాయి హక్కు ఉంటుందని, అదేవిధంగా క్రయ విక్రయాలు చేసుకునేందుకు కూడా మన ప్రభుత్వం మీకు ఈ హ- హక్కు కల్పించిందని తెలియజేస్తూ రాష్ట్రంలో జగనన్నను మరోసారి ఆశీర్వదించాలని, అదేవిధంగా మీ అందరిలో ఒకటిగా ఉంటూ మీ కుటుంబ సభ్యుడిగా ఉన్న నన్ను మరోసారి శాసనసభ్యులుగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. మీరు మాపై చూపిస్తున్నటువంటి ప్రేమ అభిమానాలను మేము ఎన్నటికీ మరవబోమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గుంతకల్ తహసీల్దార్ ప్రతాప్ రెడ్డి, పామిడి తహసీల్దార్ డిప్యూటీ తహసీల్దార్ రాము, గుంతకల్ మున్సిపల్ మాజీ chairman Jinkala Ramanjaneyulu, Guntakal municipal vice chairperson Nairuthi Reddy, S C cell నాయకులు భావన్న, సచివాలయం మండల convener N Govindanayak, polling booth మండల కన్వీనర్ రాము, జి కొట్టాల మాజీ సర్పంచ్ భాస్కర్ నాయుడు, గుంతకల్ నియోజకవర్గం సోషల్ మీడియా కన్వీనర్ జయరామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ప్రజల గురించి, ప్రజల బాగోగుల గురించి, ప్రజలు బాగుంటే మరి ఆ యొక్క రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి ప్రజల గురించి ఎక్కువగా ఆలోచన ముఖ్యం చేసిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ ఒకటే గమనించాల, ఈ మధ్య కాలంలో మళ్ళా ఎన్నికలు వస్తా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఆయన ఎవరు, పావలా కళ్యాణ్, ఇంకో ఆయన ఆయన సుపుత్రుడు, అందరూ కూడా వీళ్ళందరూ కలిసి లాస్ట్కి ఇంకా ఆయన వాళ్ళతో వాళ్ళ తోడు ఎన్ని ఎంతమంది జత అవుతారో మనకు తెలియదు. అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లైనా కానీ ఓడియాలా, మళ్ళా అధికారం చేజిక్కించుకోవాలా, మళ్ళా ప్రజల్ని మోసం చేయాలా, మళ్ళా దా దోచుకోవాలా, దాచుకోవాలా, తినాలా. ఈ పద్ధతికి మళ్ళా అందరూ దొంగలు ఏకమై ఈరోజు ఊళ్ళ మీద పడి మళ్ళా మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి అమాయకులైన మీతో ఓటీపీ నంబర్ తీసుకొని మళ్ళా మిమ్మల్ని మోసం చేస్తా ఉన్నాం. మీకు ప్రభుత్వం వస్తుంది మాది, మా ప్రభుత్వం వస్తే మీకు ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తామంటే మన ఆడవాళ్ళకి ఆశ ఎక్కువ.
యాదన్నా ఇస్తాము అంటే అయిపోయా, వాడు ఇస్తాడో సస్తాడో మనం తెలుసు, కానీ ముందు ఇంట్లోకి పరిగెత్తొచ్చి వంట గింట చేసేవన్నీ పన్ను వంట పనులు కూడా ఇడిచిపెట్టి తెచ్చిస్తారు. మీరు ఆ ఓటీపీ నంబర్ ఇస్తే మీరు ఎంత నష్టపోతారు తెలుసా? మీ బ్యాంక్ లో అకౌంట్లు కూడా ఖాళీ చేస్తారు. ఏదన్నా ఇంతో అంతో దాచిపెట్టుకుంటారు, పెళ్లికనో లేకపోతే బంగారు కొనాలనో లేకపోతే ఇంకోటి ఇంకోటి కనో ఇప్పుడు దాచిపెట్టుకుంటే డబ్బులు కూడా మాయమైపోతాయి.